జీనియస్ పబ్లికేషన్స్ అధినేత RAGHU DEPAKA కుమారుడు, కుమార్తె అన్న ప్రసన్న కార్యక్రమాన్ని పురస్కరించుకొని గోదావరిఖని ప్రభుత్వ లైబ్రరీలో గ్రూప్స్, ఇతర పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న స్థానిక నిరుద్యోగ యువత కోసం యాభై వేల రూపాయలు విలువ చేసే పుస్తకాలను లైబ్రరీకి ఉచితంగా అందజేశారు.
అందరికీ నమస్కారం. సార్ పేరు RAGHU DEPAKA, మీకు తెలిసే ఉండాలి. ప్రతి కాంపిటేటివ్కి చదివే ప్రతి అభ్యర్థి దగ్గర ఏదో ఒక బుక్, కనీసం తెలంగాణ హిస్టరీ కానీ, తెలంగాణ మూవ్మెంట్ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, తెలంగాణ కల్చర్, ప్రతి వ్యక్తి దగ్గర ఉండాల్సిన బుక్ తెలంగాణ కల్చర్ అయితే సార్దే బుక్ ఉంటుంది. మార్కెట్లో తెలంగాణ కల్చర్ బుక్ని సార్ ఫస్ట్ ఎడిషన్గా విడుదల చేశారు. చాలా కష్టపడి ఆ బుక్ రాసిన తర్వాత తెలంగాణ కల్చర్ సక్సెస్ అయితే ఇప్పుడు మార్కెట్లో number one publication Genius publication. ప్రతి బుక్ను కూడా తెలుగు అకాడమీ కానీ, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ బుక్స్ కానీ, ఎన్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకొని ప్రతి బుక్ను రాయడం జరుగుతుంది. బుక్ రాసిన వెంటనే అయిపోయింది కదా అని కాకుండా దాన్ని వెరిఫై చేసి అది కరెక్ట్ ఉందా లేదా దగ్గరుండి ప్రతి బుక్ను వెరిఫై చేసే బాధ్యత సార్ మాత్రమే తీసుకుంటారు. బయట పబ్లికేషన్స్ లాగా ఏదో బుక్ రాసి వదిలి అన్నట్టు కాకుండా ప్రతిదీ వెరిఫై చేస్తారు. ఒకవేళ తప్పు ఉంటే సెకండ్ ఎడిషన్ తొందరనే వన్ టూ మంత్స్లోనే సెకండ్ ఎడిషన్ బుక్ కూడా విడుదల చేసి మా బుక్లో ఈ ఎర్రర్స్ ఉన్నాయి అందుకే సెకండ్ ఎడిషన్ విడుదల చేస్తున్నామని చెప్పి కూడా వీడియో రూపంలో బుక్ను విడుదల చేస్తారు. మీకు ఇక్కడ ప్రత్యేకంగా గోదావరి ఖని లైబ్రరీ కోసము సార్ ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించిన మెటీరియల్ అన్నీ కూడా తీసుకొచ్చినాం. తెలంగాణ హిస్టరీ నుంచి మొదలు పెడితే Telangana culture, Telangana history, Indian history, Indian economy, Indian geography, సమగ్ర తెలంగాణ పుస్తకము, English medium copies, Telugu medium copies అన్నీ కూడా ప్రత్యేకంగా చాలా రోజుల నుంచి అంటారు సార్. దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి గోదావరి ఖని లైబ్రరీలో బుక్స్ ఇవ్వాలి సార్, బుక్స్ ఇవ్వాలి సార్ అని నాతో ఫార్టీ ఫైవ్ డేస్ ముందే అన్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్యలో తెలంగాణ సర్వే బుక్ వచ్చింది కదా, ఆ తెలంగాణ సర్వే బుక్ ఇప్పుడు మార్కెట్కి రిలీజ్ చేసిన ప్రాఫిట్ ఉండదు. కానీ విద్యార్థులు అడుగుతున్నారు, ఖచ్చితంగా వాళ్ళ కోసం నేను తెలంగాణ సర్వే బుక్ను తెలుగు ట్రాన్స్లేట్ చేయాలని చెప్పి గత ఇరవై ఐదు రోజుల నుంచి సార్ వాళ్ళ సార్కి ఇద్దరు కౌల పిల్లలు, వాళ్ళ ఫంక్షన్ ఉన్నా కానీ ఆ బుక్కునే ప్రామాణికంగా చేసుకుని ఆ బుక్ కోసమే పనిచేసి నిన్న వచ్చిర్రు గోదావరి ఖని కోసం. నిన్న ఫంక్షన్ ఉంటే నిన్న వచ్చిర్రు అంటే మొన్నటి వరకు కూడా తెలంగాణ సర్వే బుక్ కోసమే పనిచేసారు. మొన్న తెలంగాణ సర్వే బుక్ ఎప్పుడైతే అయిపోతే ఆ రోజు డిస్ట్రిబ్యూటర్కి ఆ బుక్ను ఇచ్చిన తర్వాతనే నైట్కి నైట్కు నిన్న వచ్చారు గోదావరి ఖని కోసం. గోదావరి ఖనికి వచ్చి ఇమీడియట్గా వీళ్ళకి బుక్స్ నేను తీసుకురాలేదు, బస్సులో రావడం వీలు కాలేదు, మీరు తీసుకురండి సార్ అని మమ్మల్ని ప్రత్యేకంగా చెప్తే మీకోసం ఈ బుక్స్ తీసుకురావడం కోసం గోదావరి ఖనికి వచ్చింది.
ప్రత్యేకంగా మీకు అందరికీ సరిపడే బుక్స్ తీసుకొచ్చారు. మీకు వీలైతే ఇంకా అప్డేటెడ్ బుక్స్ కూడా సార్ వచ్చినప్పుడు మళ్ళీ తీసుకొస్తారు. మేడం వాళ్ళ ఊరు అన్నట్టు ఇక్కడ సార్ వాళ్ళ పాపది కూతురుది ఫంక్షన్ ఉంది ఈరోజు, ట్విన్స్ వాళ్ళు. ఆ ఫంక్షన్ సందర్భంగా ఇక పనిలో పని ఈ బుక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది కదా అని పిల్లల పేరు మీద బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇంకొక అంశం ఏంటిదని అంటే, సార్ గురించి నేను మాట్లాడుతున్నప్పుడు నేను సార్ దగ్గరికి ఇప్పుడు ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ వెళ్ళాను. ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ చెప్తున్నా సార్ దగ్గర. నేను నేర్చుకున్న అంశం ఏంటిది అని అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడతాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇప్పుడు దాదాపు దగ్గర దగ్గర గ్రూప్ టూకి సంబంధించి అన్ని బుక్స్ కూడా రిలీజ్ చేసారు. నేను బుక్స్ రిలీజ్ చేసినా నాకు ప్రాఫిట్ వస్తుంది, నేను తర్వాత అవసరం లేదులే, నేను కొంచెం రిలీఫ్ అవ్వచ్చు కదా అని ఎలాంటి ఆస్కారం లేకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడుతూనే ఉంటారు. ఏ బుక్ రిలీజ్ చేయాలి, పిల్లలకి ఏది ఇవ్వాలి, మార్కెట్లో నాకు ప్రాఫిట్ వస్తొచ్చే లేకుంటే లేదు, కానీ కరెంట్ అఫైర్సా, ఇంటర్నేషనల్ రిలేషన్సా, ఇంగ్లీషా, టెస్ట్ సిరీసా, ఇప్పుడు ప్రామాణికంగా గ్రూప్ టూ గురించి టెస్ట్ సిరీస్ కూడా ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు. ఆ టెస్ట్ సిరీస్ ఏ విధంగా తయారు చేస్తున్నారు అంటే, ఈ బుక్స్ చదివిన విద్యార్థి ఈ బుక్ నుంచి ప్రశ్న తయారు చేయాలి, ఈ బుక్కే చదువుకుంటే ఈ బుక్ని ఎగ్జామ్ రాయాలి. అప్పుడు వాళ్ళకి ఏమవుతుంది అని అంటే ఫస్ట్ బుక్ రాస్తారు, బుక్ చదువుతారు, చదివిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ ఇదే బుక్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత వీళ్ళకి మళ్ళీ అదే బుక్ చదవడం ఎందుకు, ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా ప్రొవైడ్ చేద్దామని చెప్పి ప్రత్యేకంగా గ్రూప్ టూ టెస్ట్ సిరీస్కి తెలంగాణలో ఎక్కడ కూడా చెప్పిస్తలేరు ఎక్స్ప్లెనేషన్ వీడియోలు. ఆ ఎక్స్ప్లెనేషన్ వీడియోకి సపరేట్గా డబ్బులు పెట్టుకుని చెప్పిస్తారు. తక్కువ ప్రైస్లో టెస్ట్ సిరీస్ పెట్టి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మళ్ళీ బుక్ ప్రొవైడ్ చేసి మెటీరియల్ ప్రొవైడ్ చేసి వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అది కూడా సార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆ టెస్ట్ సిరీస్లో భాగంగా నేను జాయిన్ అయ్యాను సార్ దగ్గర. Indian economy course separate, test series separate చెప్తున్నా. కాకపోతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎట్లా కష్టపడతారంటే సార్ను చూసి నేర్చుకుని నేను రోజు ఆరు గంటల పాఠం చెప్పేటోని పది గంటల పాఠం చెప్తాను. ఇట్లా కష్టపడితేనే మనం ముందుకు పోతాం అనే ఒకే ఒకటి నేను సార్ దగ్గర నేర్చుకున్న లక్షణం. ఎక్కడ కూడా టైం పాస్ చేయడం ఉండదు, ఇన్స్టిట్యూట్కి అయితే ఐదు నిమిషాలు మాట్లాడడానికి స్కోప్ ఉండదు. ఎట్లా కష్టపడాలి, నిరంతరం ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా బుక్కులు మంచిగా తయారు చేయాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా సార్ దగ్గర నేర్చుకున్నాను నేను. కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా, నేను దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాలు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నా, గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్నిటికీ చదివినా నేను కూడా. అంటే మనం చదువుతున్నప్పుడు ఎట్లా అని అంటే ఇన్స్పిరేషన్ ఒక వ్యక్తిని తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా టీచింగ్ ఫీల్డ్లో ప్యాషన్ ఇప్పుడు సార్లు తీసుకున్నా, సార్లు తీసుకుని నాలుగు ఇన్స్టిట్యూట్లలో క్లాసులు చెప్తున్నా, సార్ దగ్గర చెప్తా, ఇంకో మూడు ఇన్స్టిట్యూట్లో చెప్తా. ఏ రాత్రి వచ్చినా నాకు సార్ ప్రొవైడ్ చేస్తారు స్టూడియో, చెప్పండి సార్ అంటాడు, ఎంకరేజ్ చేస్తారు. సార్ పని చేసుకుంటూ నేను క్లాస్ చెప్పుకుంటా. అంటే మీరు కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక వ్యక్తిని ఎంచుకోండి. ఆ వ్యక్తిని సార్ నేర్చుకున్న పోయేది ఏం లేదు. మీ దగ్గర ఇప్పుడు పది పుస్తకాలు సార్ ఉన్నాయి అనుకో, ఎట్లా రాయగలుగుతున్నారు, ఎట్లా ఇన్స్పైర్ తీసుకోవాలి, ఎట్లా చేసిరు. ఒక కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చి గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యి హైదరాబాద్కి వచ్చి ఒక పస్రా అనే గ్రామ పంచాయతీ నుంచి, గ్రామం నుంచి వచ్చి ఒక నార్మల్ కామన్ మ్యాన్ వచ్చి ఒక తెలంగాణ హిస్టరీ కల్చర్ బుక్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. చాలా కష్టపడి ఆ కల్చర్ బుక్ ఎవరి దగ్గర లేకుండా ఉన్నదా, చాలా అద్భుతంగా రాసిరు ఆ బుక్. చిన్నగా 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 మా మొత్తం అన్ని పుస్తకాలు రిలీజ్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది మార్కెట్ ఫీల్డ్లో ఆలోచించకుండా మనం చూస్తే గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యేటోళ్ళకి మార్కెట్లో పుస్తకాలు సరిపోయినాయి.
మీరు ఒకసారి ఆలోచించండి, ఎవరైనా పుస్తకం రాస్తే దాని ఫ్యాకల్టీ కూడా మనకు తెలియదు. సార్ ఆ పుస్తకం రాసిన ఫ్యాకల్టీ ఫోటో వేస్తారు, వీలైతే క్లాసులు చెప్పిస్తారు, ఆ సార్ తోటే టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెయిన్ చేపిస్తారు. న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది జీనియస్ పబ్లికేషన్లో. ఇంకొకటి ఏంది అని అంటే ఈసారి ప్రత్యేకంగా ఈ ఒక్క గోదావరి అని కాదు, సార్కు వీలైనన్ని గ్రంథాలయాలలో ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని చెప్పి పుస్తకాలు అనుకున్నారు. ఈ వరంగల్ కానీ, జయశంకర్ భూపాలపల్లి కానీ, ములుగు కానీ, ఈ గోదావరి ప్రాంతం, ఈ బెల్ట్ మొత్తం కూడా, ఈ సింగరేణి బెల్ట్ మొత్తం కూడా ప్రతి గ్రంథాలయంలో దాదాపు ఒక వచ్చే నాలుగైదు నెలల్లో పుస్తకాలు అన్నీ కూడా ఫ్రీగా ఇస్తాం గ్రంథాలయాల వారికి. ప్రతి విద్యార్థి చదువుకునే విధంగా. మీకు కూడా ఇప్పుడు ఒకవేళ బుక్స్ సరిపడకపోతే మళ్ళీ వచ్చినప్పుడు సార్ పుస్తకాలు తీసుకొస్తారు. ప్రత్యేకంగా నేను చెప్తున్నది ఏంటి అంటే సార్ లాగా కష్టపడితే మనకు ఉద్యోగం వస్తుంది, లేకుంటే ఏదో ఒక స్థాయికి అయితే పైకి పోతుంది. హండ్రెడ్ పర్సెంట్ పైకి పోవడానికి ఆస్కారం ఉంది. గ్రూప్ టూ ధ్యేయంగా వచ్చిండు సార్, ఒక నంబర్ వన్ పబ్లికేషన్స్కి ఎదిగారు. RAGHU DEPAKA సార్ తెలియని వ్యక్తి లేడు. ఇప్పుడు ఒకవేళ ఫేస్ ఐడెంటిఫై చేయకుండా బుక్ అయితే ఉంటుంది కదా, ప్రతి గ్రామ పంచాయతీ ప్రతి రూట్కి వెళ్ళారు. తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో ప్రతి రూట్కి వెళ్ళారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మొన్న రీసెంట్గా మీ దగ్గరికి ఇక్కడ అశోక్ సార్ వచ్చి ఉన్నారు కదా గోదావరి ఖనికి, నేను ఆ ఒక్క ఈ ఒక్క లైబ్రరీ మిస్ అయ్యాను అప్పుడు వచ్చినప్పుడు. నేను కూడా పన్నెండు జిల్లాలు మొత్తం తిరిగినా నార్త్ తెలంగాణలో. ప్రతి లైబ్రరీలో ఈ బుక్స్ లేకుండా లేవు ఎక్కడ, ప్రతి లైబ్రరీలో బుక్స్ ఉన్నాయి. ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే పిల్లలు పోవడం ఎందుకు గవర్నమెంట్ లైబ్రరీలా, నేను ప్రత్యేకంగా వాళ్ళ కోసం నేను ఎంతో కొంత సోషల్ సర్వీస్ చేస్తా అని చెప్పి సార్ పూనుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మీ గోదావరి కనుక వచ్చినాం, ఫస్ట్ మీ లైబ్రరీలోనే బుక్స్ ఇచ్చాం.
మరి గోదావరిఖని అల్లుడు కదా, మరి గోదావరిఖనిలో లైబ్రరీ కూడా ఉంది. ఇక్కడ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఏదైనా గోదావరిఖని అల్లుడు కాబట్టి గోదావరిఖనికి ఏదైనా హెల్ప్ చేయాలన్నా అని అన్న ద్వారా నేను నేను విజ్ఞప్తి చేసిన, మళ్ళీ రీసెంట్గా గుర్తు చేసిన. సో ఇప్పుడు మా మాటను మన్నించి మా లైబ్రరీకి మొదటగా ఇక్కడి నుంచి కార్యక్రమము బుక్స్ పంపిణీ చేయడానికి వచ్చిన రఘుదీపక్ సార్ గారికి మా లైబ్రరీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
అందరికి గుడ్ మార్నింగ్ అండి. అయితే పుస్తకాలు అనేవి మార్కెట్లో అయితే ఎవరైతే రాయలేదు, అది హండ్రెడ్ పర్సెంట్ రాసి చెప్పే విషయాలు పక్కన పెడితే కంటెంట్ పరంగా బాగుంటాయి. ఒక తమ్ముడు ఉన్నాడు, ఎస్ఎస్సి ప్రిపేర్ అయితే వచ్చింది సీజీఎల్. తను ఒకసారి తనకి అసలు గ్రూప్స్ గురించి ఏం సంబంధం లేదు, అస్సలు ఏం సంబంధం లేదు. ఓన్లీ ఆయనకు మ్యాథ్స్ ఇంగ్లీష్ వస్తుంది. తను వచ్చేసి కేవలం దగ్గర పని చేస్తూ చిన్న చిన్న పని చేసుకుంటూ ఒక ఆరు నెలలు చదివాడు. అస్సలు ఏం పట్టించుకోలేదు, ఫోన్ లేక ఏం లేదు. ఈరోజు గ్రూప్లో పన్నెండు వందల పదమూడు ర్యాంకు, తన కేటగిరీలో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. కేవలం పుస్తకాలు చదివాడు.
ఒక్క లక్ష్మీకాంత్ పార్టీ మాత్రమే పాలిటీ వేరే చదువుకున్నాడు. కరెంట్ అఫైర్స్ మాత్రం ఇక షైనీ మ్యాగజైన్ చూసింది అంతే. మొత్తం నా పుస్తకాలు చదివింది, అన్ని పుస్తకాలు వేసినాయి. అంటే కేవలం కంటెంట్ నా మీద డిపెండ్ అయ్యి చదివితే సక్సెస్ ఎవరైనా అవుతారు, అసలు కోచింగ్ కూడా అవసరం లేదు. అలా నేను కంటెంట్ రెడీ చేసిన. ఎందుకు చేసిన అంటే మనకు చిన్న సామాజిక వర్గం మనలాంటి వాళ్ళు చాలా అత్యంత నష్టం అన్నట్టు. తినడానికి అసలు ఏముండదు, వేసుకున్న బట్టలు ఉండవు. నేను కనీసం వంద రూపాయలు లేని పరిస్థితులు కూడా నిన్న అలాంటి స్టేజ్ నుంచి వచ్చిన కాబట్టి ఒక్కోసారి ఒక్కో టైంలో అంటే నా దగ్గర అలాంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఒక వంద రూపాయలు కొనుక్కోవడానికి పుస్తకం లేదు కాబట్టి అలాంటి పుస్తకాలు కంటెంట్లో ఇవ్వాలి. ఎందుకంటే అశోక్ నగర్లో కనీసం ఒక కోచింగ్ పోతే ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఉంటుంది. అక్కడ అక్కడ అంతా మాఫియా ఉంటుంది. అలాంటిది కాకుండా మొన్నసారి మొన్న ఒకసారి మనం తెలంగాణ సోషల్ ఎకనామిక్ సర్వే రిలీజ్ చేసినాం. కేవలం వన్ థర్టీ రూపీస్కి రిలీజ్ చేసినాం. అది నాకు పడ్డది నూట పది రూపాయలు పడ్డది. ఇరవై రూపాయలతో ఇరవై రూపాయల లాభంతో చేసిన. అంటే ఎవరు ఇలా సర్వీస్ చేయరు వాస్తవం చెప్పాలంటే. అంటే ఎందుకు ఎందుకు చేస్తుందంటే మనలాంటి వర్గాలు అంటే మనలాంటి అంటే మన ఇక్కడ ఇప్పుడు చూడు అందరూ కూడా మనలాంటి మన బట్టలు చూస్తేనే అర్థమైపోతుంది మనం ఏంటిది, మన కథ ఏంటని అర్థమైపోతుంది. ఆ తమ్ముడు అందులో భాగంగా తన విజయం సాధించి కేవలం నా పుస్తకాలు చదివినాడు, ఎవ్వరు చదవలేదు. అంటే సక్సెస్ ఎలా ఉండాలంటే ప్రతిరోజు కూడా ప్రతి గంట మనం వినియోగించుకోవాలి. ఇప్పుడు మనకు జూన్ సెకండ్ వీక్ నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి. సరే గ్రూప్ వన్ ఇష్యూ జరుగుతుంది, అది ఏమైనా సరే కానీ గ్రూప్ టూ రిజల్ట్ కూడా ఇచ్చేస్తారు, సెకండ్ వరకు ఇచ్చేస్తారు. మనకు జీపీఓ నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ త్రీ వస్తుంది, అన్ని నోటిఫికేషన్ SI Constable కూడా అన్ని వస్తాయి. అన్ని కూడా డిసెంబర్ లోపు అయిపోతాయి. ఈ ఆరు నెలలు చక్కగా కష్టపడండి, విజయం సాధిస్తారు. మీకు మీ కుటుంబంలో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే టైం లేదు, ఎక్కువ మాట్లాడదామన్నా కూడా ఓకే సార్.
అందరికీ నమస్కారం. జీనియస్ పబ్లికేషన్ అందులో నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా, బావగారు కష్టపడుతూ ఉంటారు. ఎప్పటికంటా ఉండే మన గోదావరిఖనికి ఎందుకు చేద్దామని చెప్పేసి మేము అడగగానే మధుబాయి రోజు రెగ్యులర్ మాత్రం నేను గవర్నమెంట్ టీచర్ చేస్తాను. సార్ మేము వాకరు, సార్ కూడా బాగా కష్టపడ్డాడు ప్రతిదానికి. ఆ విషయంలో మాట్లాడుతూ ఉండగా ఇట్లా సీనియర్ పబ్లికేషన్ ఒక బుక్ కావాలంటే రెండు బుక్స్ కావాలని తీసుకొచ్చిన తర్వాత రెండు సార్లు అడిగింది. అడిగిన వెంటనే బాగా అడిగిన వెంటనే సరే మనం కంపల్సరీ చేద్దామని ఈరోజు బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా కంపల్సరీ మీ దగ్గరికి అటెండ్ అయ్యింది. ఇప్పుడు ఆల్రెడీ ఫోన్స్ వస్తున్నాయి కూడా. ఇట్లా మేము అడగగానే స్పందించిన జీనియస్ పబ్లికేషన్ Raghu Depaka గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ప్రతి బుక్లో తను ఎంతో కష్టపడేది. మీ పిల్లలు కూడా కావాలనుకున్నది ఏంటంటే పుస్తకాల కోసం వాస్తవం చెప్పాలనుకున్న రోజుల వరకు మనం సక్సెస్ కావాలి, మనం అంటే ఒక వర్గం నుంచి వచ్చినాము, మన మార్కెట్లో తెలవాలి అని చెప్తూ తను కూడా చెప్పి, అంటే లేట్ అయిపోతుంది, లేట్ ప్రాసెస్ అయింది వాస్తవం చెప్పాలంటే. అన్నిటిని పిల్లలు కూడా అర్థం పుస్తకాలు ముద్రించినాం కాబట్టి ఈరోజు సక్సెస్లో ఉన్నాం అట్లా. మీరు కూడా కొన్ని కొన్ని ఆనందాలు వదులుకుంటే మీ సక్సెస్ అనేది చాలా బాగుంటుంది తర్వాత మీ జీవితంలో.